అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఇటు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి, గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 119 గజాల G+2 semi commercial building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఈ బిల్డింగ్ అంతా కూడా రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా 35 నుంచి 40 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో కేవలం 60 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇది మనకి 119 గజాలలో దగ్గరుండి కట్టుకున్న G+2 semi commercial building అనమాట. కింద మనకి సెమీ కమర్షియల్ షట్టర్స్ అయితే ఇచ్చారండి. బ్యాక్ సైడ్ మన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనమాట. పైన మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లాగా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. 24 ఫీట్ రోడ్ ఫేసింగ్లో వస్తుందండి. దీనికి వెడల్పు వచ్చేసరికి 45 అడుగులండి, లోతు వచ్చేసరికి 26 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 119 గజాల హౌస్ అనమాట అండి. సో ఇది మనకి కేవలం 60 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఒక రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మీకు కూడా అనిపిస్తే ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి, అసలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకి ఇది మంగళగిరి వెళ్ళే దారిలో మనకి శర్మ డాబా, డిలైట్ డాబా పక్కన మనకి ఎర్రబాలెం అనే విలేజ్ వస్తుందండి. సో మనకి ఎర్రబాలెం విలేజ్లో శ్రీనగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి మంగళగిరి అనేది సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. విజయవాడ సిటీ నుంచి 9 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి 60 లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది 61 అవ్వచ్చు, 62 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ ఆప్షన్లో ఎవరు లేకపోతే మనకి 61 లక్షకే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇవి రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా 35 నుంచి 40 వేల దాకా రెంట్స్ కూడా వస్తాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్కి చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.